రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భక్తి పారవస్యం నడుమ మంగళవారం నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంతో పాటు వివిధ ఏరియాలలో ఉన్న పుట్టకు మహిళలు పాలు పోస్తూ తమ కుటుంబాలను చల్లగా చూడాలని నాగదేవతను వేడుకున్నారు. పుట్టకు పసుపు, కుంకుమ బొట్లుగా పెట్టి మహిళలు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రామాలయం, శివాలయం, అయ్యప్ప ఆలయాలను సందర్శించుకున్నారు. ఈ సందర్భంగా కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ నాగపంచమి రోజున పుట్టకు పాలు పోయడం అనాదిగా వస్తుందని అన్నారు. నాగపంచమి ఈసారి మంగళవారం రావడం చాలా విశిష్టమైన రోజుగా తెలిపారు. నాగపంచమి శుక్రవారం, మంగళవారం వస్తే చాలా విశిష్టత కలిగి ఉంటుందన్నారు. నాగపంచమి రోజున పుట్టకు పాలు పోసి ఆ పుట్టు మన్నును తీసుకుని చెవిటి వారికి చెవి వద్ద, గుడ్డి వారికి కళ్ళపై రాస్తే చెవులు వినపడతాయని, కళ్ళు బాగా కనపడతాయని తెలిపారు. ఆ నాగదేవత సీతారాముల అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానవే. గోదావరిఖని ప్రజలందరికీ నాగపంచమి శుభాశీస్సులు. శ్రీరామచంద్రుని దయ వలన మనమందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఈ శ్రావణ మాసంలో గరుడ పంచమి అంటారు, నాగపంచమి అంటారు. ఈరోజు ఇది మనకు విశేషం ఏంటంటే మంగళవారము శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ వస్తే ఇంకా విశేషం అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అందులో ఈ సంవత్సరం మనకు ఈ నాగపంచమి అనేది మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి నాగపంచమి రోజు వాల్మీకము అంటే పుట్ట, ఈ పుట్ట కనుక పాలు పోసి ఉపవాసము ఉండి ఎవరైతే ఇలా చేస్తారో వారికి చెవులు వినరాని వాళ్లకు కొద్దిగా అక్కడి పుట్ట మట్టి తీసుకొని పూజ చేసిన తర్వాత చెవులకు కానీ కళ్ళు కనిపించని వాళ్ళకు రెప్పల మీద కానీ కొంచెం రాసుకుంటారు. పూర్వకాలం నుంచి మనకి ఇది వస్తున్నది సాంప్రదాయం. ఆ నాగదేవుని దయ వల్ల చెవులు వినరాని వాళ్లకు కంఠములో కొద్దిగా ఈర ఉన్నవారికి కూడా కంఠానికి కూడా రాసుకుంటారు. ఏ అవయవాలైనా కూడా ఆ మట్టి మృణ్మయం అంటారు సంస్కృతంలో, తెలుగులో మట్టి అంటారు. అది రాసుకొని ఆ నాగదేవుని దయ వలన మనమందరం కూడా బాగుండాలని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది. కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది, శుద్ధమందు. ఎప్పుడే కానివ్వండి, నాగపంచమి కానివ్వండి, నాగుల చవితి కానివ్వండి, శుద్ధమందు అంటే పౌర్ణమికి ముందు వచ్చేది. ఇవి చాలా శ్రేష్టమైనవి కాబట్టి ఈరోజు ఎవరైనా కూడా ఆ వాల్మీకము అంటే నాగదేవునికి పూజ చేసి అక్కడి పుట్ట బంగారం అంటారు, మట్టి అంటారు, అది తీసుకొని ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంతానం కూడా కలుగుతాయని చెప్పి శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ రోజులు మన ప్రజలందరూ వచ్చేసి ఇక్కడ ప్రొద్దున్నే ఐదు గంటల నుండే ఇంతవరకు ఎడతెరపకుండా భక్తులు వస్తే ఆ పుట్టకు పాలు పోసుకొని శివాలయము, రామాలయం, విష్ణుఆలయం దర్శనం చేసుకొని వారి వారి ఇళ్ళకు పోతున్నారు. అందరికి కూడా ఆ రామచంద్రుని దయ వల్ల, ఈ నాగదేవుని దయ వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ జై.